Hi friends, welcome to H V R videos. ఈ వీడియోలో మనము బావ మరదల ప్రేమ అనే స్టోరీలో ఎపిసోడ్ ఎయిట్ ని తెలుసుకోబోతున్నాం. మధ్యాహ్నం అయ్యింది. ఎవరికి వారు లంచ్ చేసి నిద్రపోయారు. నేను నిద్రపోయాను. నాలుగు గంటలకు నా ఫ్రెండ్ సుస్మిత కాల్ చేసింది. వచ్చాడా మా అన్నయ్య అని అడిగింది. హా వచ్చాడే అన్నాను. కాలేజీకి తీసుకురా అని అడిగింది. ఇప్పుడు అవ్వదులే, వాడు ఫుల్గా నిద్రపోతున్నాడు, నైట్ అంతా జర్నీ చేసి. మండే తీసుకువస్తా, ఇంటికి వెళ్తున్నావా ఈ రోజు అని అడిగాను సుషిని. అది లేదు, ఇంకా వన్ వీక్ లో హాలిడేస్ ఉన్నాయి కదా, అప్పుడు వెళ్తా అంది. సరే రేపు గుడికి వచ్చే బావ అక్కడికి వస్తున్నాడు, మాట్లాడదు కాని అన్నాను. రేపు కుదరదు వైషు, రికార్డ్ వర్క్ చాలా ఉంది, మండే లాస్ట్ అంటా సబ్మిట్ చేయడానికి. సార్ కూడా గట్టిగా అరిచాడు ఈరోజు క్లాస్లో. నువ్వు కూడా మర్చిపోకు, అన్నీ కంప్లీట్ చెయ్యి అంది. అబ్బా అదొకటి ఉంది కదా, మర్చిపోయా, వచ్చాడుగా మా హీరో, వాడితో రాయిస్తా అన్నాను. దానికి అది అయినట్లేలే అని నవ్వుతూ ఇక ఉంటాను అని అంది. సరే సుషి అని ఫోన్ పెట్టేశా నేను. అబ్బో రికార్డ్ రాయాలి ఎట్లా, దేవుడా నువ్వే మా బావ మనసు మార్చి రాసేలా చెయ్యి ప్లీజ్, లేదా రికార్డ్ రాసే బకారానైనా పంపు అని మనసులో ఆ దేవుడిని వేడుకుంటూ బయటకు వచ్చాను. లేచావా తల్లి, త్వరగా రెడీ అవ్వు, అక్క వాళ్ళ అత్తయ్య మామయ్య వస్తున్నారు ఎంగేజ్మెంట్ డేట్ ఫిక్స్ చేయడానికి, అలాగే మీ రోహిత్ బావని చూడడానికి అని అంది మా అమ్మ. వాళ్లకు అంత కంగారెందుకమ్మా, రేపు రావచ్చు కదా అన్నాను ఆవలిస్తూ. నాకు వీపు మీద ఒక్కటిచ్చింది మా అమ్మ, అంతే నిద్ర మొత్తం అంతా వదిలింది. సరిపోయిందా, వెళ్ళి రెడీ అవ్వు అంది మా అక్క చీర సర్దుకుంటూ వస్తూ. నీ పెళ్లి నా వీపుకొచ్చిందే, ఇప్పుడే పెళ్లి చేసుకుని వచ్చిన వాళ్ళతో వెళ్ళు, నాకు మనశ్శాంతి అయినా దొరుకుతుంది అన్నా. చేసుకుంటాలే కాని ముందు నువ్వు వెళ్ళి రెడీ అవ్వు, లేదంటే వచ్చిన వారు వచ్చినట్లే దెయ్యమనుకుని పారిపోతారు నీ వాలకం చూసి అంది మా అక్క. పోవే వెళ్ళి స్నానం చేసి చీర కట్టుకో అంది మా అమ్మ. పెళ్లి దానికి నాకు కాదు, అయినా బావకి చీర ఇష్టం ఉండదు కదా అంటూ వెళ్ళిపోయా. దానికి మా అక్క షార్ట్లు జీన్సులు వెయ్యకు అని అరుస్తుంది. సర్లే అని రెడీ అయ్యా. మా అక్క గోల తట్టుకోలేక పద్ధతిగా చీర కట్టుకుని బయటకు వచ్చాను. మా బావ తప్ప అందరూ హాల్లో కూర్చున్నారు. ఇంత త్వరగా రెడీ అయ్యావే అని వెక్కిరిస్తూ అన్నాడు మా మామయ్య. నేను నవ్వుకుంటూ వెళ్ళి మా మామయ్య పక్కన కూర్చున్నా. వైషు జాను ఇద్దరు మీరు మీ రూమ్ కాల్ చేసి రోహిత్కి ఇవ్వండి అన్నాడు మా నాన్న. మరి మేమెక్కడుండాలి అన్నాను. హాల్లో అని నవ్వుతూ అన్నారు మా నాన్న. నేను ఇవ్వను వాడికి అన్నాను. మా బావ అని నిన్నటి వరకు ఎగిరిపడ్డావు, అప్పుడే అయిపోయిందా మీ బావ మీద ప్రేమ అన్నారు. అది నిన్న, ఈ రోజు కాదు అన్నాను కోపంగా. చెప్పానా జాను, ఈరోజు ఈ డైలాగ్ వస్తుంది దీని నోటి నుంచి అని అన్నారు మా నాన్న. దానికి అందరూ ఒకటే నవ్వు. నేను ఫేస్ మార్చేసా. ఏం కాదులేరా, మా రూమ్లోకి వచ్చేయండి, మీ సామాన్ తీసుకొని అన్నారు మా నాన్న. అయితే మీరు హాల్లో పడుకోండి అన్నాను. నీకు ఛాన్స్ ఇస్తే హాల్లో ఏం కర్మ, ఇంట్లో నుండే గెంటేస్తావే అంది మా అమ్మ. హా అంటూ వెక్కిరించా నేను. వెనక నుండి జడ పట్టుకుని లాగాడు మా రాక్షసుడు. వచ్చేసావా అనుకుని అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయాను మా నాన్న దగ్గరికి కోపంగా. మళ్ళీ మీ ఇద్దరు స్టార్ట్ చేశారా, ప్రేమగా నిమిషం ఉండరు అన్నాడు మా మామయ్య విసుగ్గా. మీరు ఊరుకోండి అని అత్త తెగ నవ్వుతూ అంది. అత్త నవ్వకు అన్నాను. మార్నింగ్ జరిగిన దానికి మా అత్త నవ్వుతుంది అని నాకు తెలుసు. నా నవ్వు నా ఇష్టం, నువ్వెవరు చెప్పడానికి అంది నవ్వు కంట్రోల్ చేసుకుంటూ మా అత్త. ఇంతలో కాలింగ్ బెల్ మోగింది. అక్క వాళ్ళ అత్త మామయ్య వచ్చారు వెనక ఐదుగురిని వేసుకుని. డాడీ మమ్మీ వెళ్ళి పలకరించి లోపలికి తీసుకొచ్చి కూర్చోబెట్టారు. మమ్మీ నన్ను అక్కను కిచెన్లోకి రమ్మని సైగ చేసింది. ఇద్దరం కిచెన్లోకి వెళ్ళిపోయాం. డాడీ మామ మా బావని వాళ్లకు పరిచయం చేశారు. వెంటనే అక్క వాళ్ళ మామయ్య, బాబు నీ వల్లే లేటు అన్నారు నవ్వుతూ. వచ్చేసాగా అంకుల్, ఇంకా లేట్ ఏమి ఉండదులే అన్నాడు మా బావ. ఆ అంకుల్కి మా వాడు తెగ నచ్చాడనుకుంటా గ్యాప్ ఇవ్వకుండా మాట్లాడుతున్నాడు వాడితో. అక్క కాఫీ తీసుకెళ్ళింది, నేను స్నాక్స్ తీసుకెళ్లాను వాళ్ళకి. మా రెండో అబ్బాయి సూర్య నీలాగే ఉంటాడు అన్నారు మా వాడితో. ఓహో అన్నాడు మా వాడు స్మైల్ ఇచ్చి. అవును, సూర్య గురించి అసలేం చెప్పలేదు, తను ఎప్పుడు మాకు దర్శనమిస్తాడు అన్నాడు మా డాడీ. కార్తిక్ తాను ఇంకొక వారంలో వచ్చేస్తారు లీవ్ పెట్టి అన్నారు అంకుల్. సరే మంచిది అన్నాడు డాడీ. ఎంగేజ్మెంట్ నెక్స్ట్ సాటర్డే పెట్టుకుందాం, పెళ్లి ఒక ఇరవై రోజుల్లో పెట్టుకుందాం, మీరు ఓకేనా అన్నారు అంకుల్. మాకు ఓకే అన్నారు మా డాడీ మా మామయ్య. నీకు ఓకేనా అని అడిగారు మా వాడిని. హా ఓకే అంకుల్ అన్నాడు నవ్వుతూ. అప్పుడు మా వంక చూసి బాగున్నారా అని అడిగారు అంకుల్. బాగున్నాం అని చెప్ప అక్క నేను. మా అక్కను వాళ్ళ అత్తయ్య పక్కన కూర్చోబెట్టుకుని కబుర్లు మొదలుపెట్టింది. నేను కిచెన్ లోపలికి వెళ్ళిపోయాను. మా మమ్మీ ఎందుకొచ్చావే, ఉండకపోయావా అక్కడ అని అంది. నచ్చలేదు సోది అన్నాను నేను. మా మమ్మీ నవ్వింది అర్థమై. ఇంతలో బావ వచ్చేశాడు. వాడికి అంత ఫార్మల్ గా ఉండడం నచ్చదు. మమ్మీకి అర్థమై ఇంకా అడగలేదు అన్ని. నాన్న కాఫీ తాగుతావా అని అడిగింది మా బావని. లేదత్తా అన్నాడు వాడు. ఫ్రిడ్జ్ లో నీకోసం గులాబ్ జామ్ చేసి పెట్టాను తిను అంది. Thanks అత్తా, నా కోసం గులాబ్ జామ్ చేశావా అన్నాడు. నాకేమో వాడిని చూస్తే కోపం వచ్చేస్తుంది. ఏ వైషు తీసిపెట్టు బావకి అని అమ్మ ఆర్డర్ వేసి వెళ్ళిపోయింది హాల్లోకి. మా వాడు వినపడిందా పెట్టవే అన్నాడు. చేతులున్నాయి కదా తీసుకో అన్నాను. ఏంటే ఎక్స్ట్రాలు చేస్తున్నావు అని గట్టిగా దగ్గరికి లాక్కున్నాడు. వదులు, ఇరిటేట్ చెయ్యకు అన్నాను. కోపమే అన్నాడు. హా అన్నాను ఇంకా గట్టిగా పట్టుకుని. నీ మటుకు నువ్వు ఫోన్లో నన్ను టెంప్ట్ చేసేసి వచ్చాక ప్రేమగా మాట్లాడలేదని నువ్వే తిట్టేసి తీరా ముద్దొచ్చి ముద్దు పెట్టుకుంటే హట్ అయిపోయావా అన్నాడు. ఆ మాటకి నేను నిజమే కదా అనుకుని నార్మల్ అయిపోయాను. సర్లే అని నవ్వుకుంటూ దేవుడు నిన్ను క్షమించడరా అన్నాను. సర్లే అన్నాడు వాడు. ఫ్రిడ్జ్ లో గులాబ్ జామ్ తీసి బౌల్లో వేసి ఇస్తూ బాబా నాకు హెల్ప్ చేయవా అన్నాను. ఏంటే అది అన్నాడు. మరి మరి అన్నాను. ఎహె టెన్షన్ పెట్టకు అని బౌల్ లాక్కుని చెప్పు అన్నాడు. నా రికార్డ్ రాయవా ప్లీజ్ అన్నాను. ఊరుకోవే అట్లాంటివి మన వల్ల కావు అన్నాడు మొక్కుతూ. నేను ఫైర్ అయ్యి, ఏ చిన్నప్పటి నుంచి నీ రికార్డ్స్ అన్ని నా చేత రాయించావు, నైట్ అవుట్ చేయించి మరి నాది ఒక్కటి రాయలేవా అని అరిచేశాను. నా నోరు మూసేసి రాస్తాలే అరవకు అన్నాడు. Thanks బావా అన్నాను. లౌడ్ స్పీకర్ ఏమైనా మింగేశావా, ఈ మధ్య అంత గట్టిగా అరుస్తున్నావు అన్నాడు. నీ వల్లే వీడియో కాల్లో అరిచి అరిచి అన్నాను.
సర్లే నోరు తెరువు అని గులాబ్ జామ్ తినిపించాడు. ఇంతలో డాడీ రోహిత్ అని పిలిచారు. నాకు బౌల్ ఇచ్చేసి వెళ్ళాడు. మిగిలింది మొత్తం నేనే ఖాళీ చేసేసా. ఎంగేజ్మెంట్ రింగ్స్ ఆర్డర్ చేద్దాం అంటున్నారు అంకుల్. నేను మీ డాడీ నువ్వు అంకుల్ నలుగురు వెళ్దాం అన్నాడు డాడీ. ఓకే మామా, అభిషేక్ అంకుల్ దగ్గరేనా అని అడిగాడు బావ. హా ఒకసారి కాల్ చేసి వస్తున్నాం అని చెప్పు అన్నారు మా నాన్న. మా బావ కాల్ చేసి మాట్లాడాడు అభిషేక్ అంకుల్తో. ఫోన్ పెట్టి పదమామ అంకుల్ ఉన్నాడంట షాప్లో అని వాళ్ళ నలుగురు వెంటనే వెళ్లారు. మా అక్క వాళ్ళ అత్తయ్యకి మిగిలిన వాళ్ళకి ఇల్లంతా చూపిస్తుంది. మా మమ్మీ అత్త మాట్లాడుకుంటున్నారు. నాకు బోర్ కొట్టేస్తుంది అని టెర్రస్ మీదకి వెళ్ళాను. గంట అయ్యింది. చీకటి పడిపోయింది. రింగ్ ఆర్డర్ ఇచ్చి బావ వాళ్ళు వచ్చారు. సాయంత్రం గాలి మంచిగా వీస్తుంది. అసలు కిందికి వెళ్ళాలనిపించలేదు నాకు. మా టెర్రస్ చాలా బాగుంటుంది. చాలా మొక్కలు ఉంటాయి. కూర్చోవడానికి పెద్ద డయాస్లా ఉంటుంది. అదే మా అందరికీ ఫేవరెట్ స్పాట్. ఎలాగో మనము అక్కడ చేసేదేమీ లేదని టెర్రస్ పైన కూర్చున్నా. ఇంకొక అరగంట అయ్యింది. లేచి చూసేసరికి అంకుల్ వాళ్ళు వెళ్ళిపోతున్నారు. దగ్గరుండి మా వాళ్ళు వాళ్ళని సాగనంపారు. కాసేపటికి అక్క బావ పైకి వచ్చారు. ఏంటే అందరి కిందుంటే నువ్వు ఇక్కడ కూర్చున్నావు అన్నాడు. అక్కేమో కాబోయే వాళ్ళ అత్తతో బిజీ, మమ్మీ అత్త సీరియస్ డిస్కషన్, ఇంకేం చేయను అందుకే పైకి వచ్చేసా అన్నాను. మరేం చేస్తాం, వాళ్ళతో ఉండాలి కదా అక్క అంటూ నా పక్కన కూర్చున్నాడు బావ. మా అక్క సైలెంట్ అయిపోయింది. ఏమైందే అంత సైలెంట్ గా ఉన్నావు, మమ్మల్ని మిస్ అవుతున్నావా అని అడిగాను మా అక్కను. నిన్నెవడు మిస్ అవుతాడే రాక్షసి, కార్తిక్ ఇవాళ కాల్ చేయలేదు అంది. ఛీ నీకు అసలు సిగ్గే లేదే అన్నాను. నువ్వు చెయ్యి అన్నాడు బావ మా అక్కను. లేదు ఎప్పుడు తానే చేస్తాడు, నేను చెయ్యను అంది ఫోజు కొడుతూ మా అక్క. ఏడ్సావులే ఫోన్ ఇవ్వు అని ఇవ్వట్లే అని లాక్కుని కార్తిక్కి ఫోన్ చేస్తుంటే వద్దు అని అరిచింది. నేను లేచి దాన్ని నోరు మూసేశా. బావ కాల్ చేసి స్పీకర్ ఆన్ చేశాడు. కార్తిక్ లిఫ్ట్ చేసి హాయ్ డార్లింగ్, కొంచెం వర్క్ లో బిజీ ఉన్నా సో కాల్ చేయడం కుదరట్లేదు అన్నారు. అంత బిజీ అయితే ఎట్లా అన్నా, వదిన ఇక్కడ తెగ ఫీల్ అయిపోతుంది అన్నాడు మా బావ. ఎవరిది రోహిత అన్నాడు కార్తిక్. హా అన్నా గుర్తుపట్టావా అన్నాడు. మా అక్క నా చెయ్యి ఖర్చు చేసి స్పీకర్ ఆన్ చేశాడు అంది. పిచ్చిదానా వాడే మాట్లాడుతుంటే మళ్ళీ నువ్వు చెప్పాలా ఏదో సీక్రెట్ మాట్లాడుతున్నట్టు అన్నాను కొడుతూ. ఓహో అందరూ అక్కడే ఉన్నారా, ఉండండి అని వీడియో కాల్ చేశారు కార్తిక్. అందరం హాయ్ చెప్పాం. రోహిత్ నీకోసం మేం తెగ వెయిటింగ్ అన్నారు కార్తిక్. హా సారీ అన్నా ఇంకా లేటు ఉండదులే అన్నాడు. మా చిట్టి మరదల ఫేస్ ఒకసారి చూపించు, నువ్వొచ్చాక ఎట్లుందో చూడాలి అన్నారు కార్తిక్. అయ్యో అది ఎప్పుడు ఒకే ఫేస్, మాడిపోయిన ఆమ్లెట్ ఫేస్ అన్నాడు మా బావ. అంతే నాది మాడిపోయిన ఆమ్లెట్ ఫేసా అని వాడిని కొట్టడం స్టార్ట్ చేశాను. సరే నా రాక్షసికి కోపం వచ్చింది వెళ్తున్నా అని ఫోన్ అక్కకిచ్చేసి పరిగెట్టాడు మా బావ. నేను వాడిని కొట్టడం కోసం పరుగు స్టార్ట్ చేశాను. అరగంట పైన పరిగెట్టాం. నాకు వాడు దొరకనే లేదు.
ఇంకా నా వల్ల కాదు అని నేను కూర్చుండిపోయా. అయ్యో అప్పుడే అయిపోయిందా, పట్టుకో చూద్దాం అన్నాడు మా బావ నన్ను విక్కిరిస్తూ. నీకు దండం, నా వల్ల కాదు ఇంకా అన్నాను నేను. వాడు వచ్చి నా పక్కన కూర్చున్నాడు. గట్టిగా భుజం మీద కరిచేశా. వదిలించుకొని నాకు రేబీస్ వస్తుందే అన్నాడు. ఇంకా గట్టిగా గిచ్చేశాను. వాడు కరిచిన చోట రుద్దుకుంటూ ఏంటి ఆ పళ్ళు కుక్కలా అంత పెద్దగా ఉన్నాయి అన్నాడు. నవ్వుకున్నా నేను. దాన్ని చూడు, వాళ్ళ ఆయనతో ఎంత క్యూట్ గా మాట్లాడుతుందో, నువ్వు ఉన్నావు ఎప్పుడు డాల్మిషన్ డాగ్ లాగా బౌ బౌ అంటావు అన్నాడు. నీ ఫేస్ కి అంత లేదులే అన్నాను నేను. చూసి చెప్పు అన్నాడు వాడు. దానికి ఏం మాట్లాడలేదు నేను. మా అక్క ఫోన్ కాల్ సోదిలో మునిగిపోయింది. మేం మాత్రం బాగా మాట్లాడుకున్నాం. ఎప్పుడు ఇద్దరం కలిసి అంతలా మాట్లాడుకోలేదు. బావా రేపు త్వరగా లే, గుడికి వెళ్దాం, రేపు నిన్ను తీసుకొస్తా అని మొక్కుకున్నా అన్నాను. సరే వస్తా, కానీ నీకోసం కాదే నా కోసం రావాలి అనుకుంటున్నా అన్నాడు. నీకోసమా, ఎందుకు, నువ్వేం మొక్కున్నావు అన్నాను నేను. హా లైఫ్ లాంగ్ నిన్ను భరించాలి కదా, ఈ దయ్యాన్ని భరించే శక్తి నాకు ఇవ్వు దేవుడా అని ఆ దేవుణ్ణి మొక్కడానికే అన్నాడు. కోపంతో ఒక్కటిచ్చాను నేను. భర్తను గౌరవించాలి అని ఆ దేవుడు చెప్పాడే అన్నాడు. ఇంకా అవ్వలేదు కదా, పెళ్ళయ్యాక పాటిస్తాలే అన్నాడు. నీలాంటిదే పెళ్లికి గంట ముందు పెళ్లి కొడుకుని చితకబాది పెళ్లిలో మాత్రం జీవితాంతం నిన్ను గౌరవిస్తాను అని ప్రామిస్ చేసిందట అని సామెత చెప్పాడు వాడు. ఇదేదో బాగుందే ఐడియా, నేను అలానే చేస్తాను అన్నాను. నీకు అంత లేదు, నేను కొడితే మళ్ళీ నోరెత్తవు అన్నాడు. అది చూద్దాం, నువ్వు నన్ను కొట్టగలవా అసలు అన్నాను. నేను నిన్ను కొట్టనని నీకు ధైర్యమే, కానీ ఎప్పుడో ఒకసారి సడన్ గా పడతాయి నీకు అన్నాడు. ఈలోగా బావా అంటూ విజయ్ అన్న, విక్రమ్ అన్న తమ్ముడు, వీళ్ళు మా మమ్మీ సైడు, మా పెద్దమ్మ కొడుకులు, మేమంతా ఒకే ఊర్లో ఉంటాం. అరే చాలా త్వరగా వచ్చావేరా అన్నాడు వాణ్ణి మా బావ. లేదు బావా, విక్రమ్ గాడు ఊర్లో లేడు కదా, వాడి పని మీద వెళ్ళాను, ఎట్లున్నావు బావా అని అడిగాడు. ఇప్పటి వరకు బాగున్నాడు, నువ్వు వచ్చావు కదా, ఎలా ఉంటాడో చెప్పలేం అన్నాడు నేను. బావా దీన్ని నోరు ముయ్యరా అన్నాడు. దాంతో ఏం లే వదిలేరా అని గట్టిగా ఇద్దరు హగ్ చేసుకున్నారు. బావా బ్యాగ్ తో వచ్చావా లేక మామూలుగా వచ్చావా అని అడిగాడు మా బావ వాణ్ణి. నువ్వు వచ్చావంటే బ్యాగ్ లేకుండా ఎట్లొస్తా బావా అన్నాడు విజయ్ అన్న. ఏరా నీకు బావ వస్తే కానీ ఇల్లు గుర్తురాదా అన్నాను నేను. పోవే నువ్వు, వచ్చి ఏం చేయమంటావు మీ సోది బ్యాచ్ తో అన్నాడు విజయన్న. అంతే, అక్క ఫోన్ పెట్టేసి వెనక నుంచి దిమ్మ తిరిగేటట్టు ఒక్కటిచ్చింది వాడికి. మేము ఒకటే నవ్వు. విజయ్ అన్న చెవి మిలి తిప్పి, ఎవడ్రా ఇక్కడ సోది బ్యాచ్, నీకు ఆ స్వీట్ వెనకాల తిరగడానికి టైం సరిపోవట్లేదని చెప్పు అంది మా అక్క. సూపర్ అక్క నువ్వు అని నేను విజిల్ వేశా. ఊరుకో అక్క, ఏదో బుద్ధి తక్కువై ఫ్లోలో అనేసా, మనసులో పెట్టుకుని ఇరికించమాకు అని కాళ్ళు పట్టుకున్నాడు అక్కని వాడు. స్వీట్ ఎవరు అని మా బావ నన్ను అడిగాడు. అభిషేక్ అంకుల్ కూతురే అన్నాను. ఒరే బావా, సేటు కూతురికే టెండర్ పెట్టావారా అన్నాడు మా బావ నవ్వుతూ. మన రేజింగ్ చూసి గుంట ఫ్లాట్ బావా, ఎలాగో పడిందని కంటిన్యూ అయిపోతున్నా బావా అన్నాడు మా బావతో. ఇంట్లో తెలిస్తే నీ కాలు విరిచేస్తుందిలే మీ అమ్మ అన్నాను నేను. ఊరుకోనే, పాజిటివ్ గా మాట్లాడొచ్చు కదా అన్నాడు కంటిన్యూ చేస్తూ. నువ్వే బావా నాకు దిక్కు, తనకి చెప్పేశా నువ్వు మా పెళ్లి చేస్తావని, నీ మీద నమ్మకంతో ప్రొసీడ్ అవుతున్నా బావా అన్నాడు మా బావతో.
రే నన్ను ఇరికించకు, మీ స్వీటీ అన్న సాగర్ని చూసావా, మామూలుగా ఉండదు నీకు దొరికితే వాడితో అన్నాడు మా బావ. నీకన్నా కాదులే బావా వాడు, నువ్వు నాకు హ్యాండ్ ఇవ్వకు బావా అన్నాడు విజయ్. సర్లే అన్నాడు మా వాడు. బావా రేపు రేసింగ్ ఉంది, నువ్వు వచ్చావని ముందే ఫిక్స్ చేసి వచ్చా, మన వాళ్ళందరూ వస్తున్నారు, హషీం భయ్య నువ్వు వచ్చావని రేపు ట్రాక్లో దిగుతున్నాడు, స్వీటీ కూడా వస్తుంది, ఇంట్రడ్యూస్ చేస్తా నీకు అన్నాడు విజయ్ అన్న. ఒరేయ్ ఎందుకురా, బావ ఇప్పుడేగా వచ్చాడు, అప్పుడే రేసింగ్ ఏంటి, బావ రాడు, నువ్వు బావని తీసుకెళ్లావంటే అత్తతో చెప్తా అన్నాడు నేను. ఒసే నాకు బీపీ తెప్పియకే అని. బావా రేపు హషీం భయ్యతో రేసింగ్ త్రీ ల్యాక్స్ అమౌంట్ రా, నువ్వు రాకపోతే ఎల్లుండి నేను హాస్పిటల్లో జాయిన్ అవ్వాలి అన్నాడు విజయ్. సర్లే అన్నాడు మా వాడు. చంపేస్తా నిన్ను, వెళ్ళొద్దన్నా నా మాట నీకు లెక్కనే లేదా అన్నాను నేను. వద్దురా అంది అక్క. ఈ కర్రిగాడు వస్తే అంతే అంది వాణ్ణి కొడుతూ మా అక్క. విజయ్ అన్నని ముద్దుగా మేము పిలుచుకునే పేరు కర్రిగాడు. ఈ ఒక్కసారికేనే ఫ్రెండ్స్ అందరినీ కలిసినట్టు ఉంటుంది అన్నాడు మా బావ. బావ ఫిక్స్ అయిపోయాడు, మెంటల్ అని అర్థమైంది. సరే ఈసారికే అన్నాను నేను. హా అని హగ్ చేసుకున్నాడు మా బావ నన్ను. నాకు లోపల భయం, కానీ దేవుడి మీద నమ్మకం, తనకి ఏం కానివ్వడని. దీన్ని మాత్రం రానివ్వకు బావా అన్నాడు కర్రిగాడు నన్ను చూసి. కర్రిగా అని కర్ర తీసుకుని కొట్టేశావన్ని. సరే అని కిందకి వెళ్ళి హాల్లో కూర్చున్నాం. రే బావా నాకు హెల్ప్ కావాలరా అన్నాడు మా బావ కర్రిగాడితో. నువ్వు అడిగితే ప్రాణాలైనా ఇచ్చేస్తా బావా అన్నాడు విజయన్న. ప్రాణాలు వద్దు గాని దీని రికార్డు రాయరా అన్నాడు మా బావ. దీనిదా నా వల్ల అస్సలు కాదు అన్నాడు కర్రిగాడు. అడిగితే ప్రాణాలైనా ఇస్తా అన్నావు కదరా అన్నాను నేను. ప్రాణాలు తీసుకో కానీ రికార్డ్ మాత్రం నా వల్ల కాదు, లైఫ్లో అలాంటివి రాయలేదు మనం అన్నాడు విజయన్న. ఇప్పుడు నువ్వు రాయకపోతే నీ స్వీట్ సంగతి లీక్ చేసేస్తా డాడీ దగ్గర అన్నాను. దానికి వాడు కొట్టడానికి వస్తుంటే అప్పుడే వచ్చిన మా నాన్న ఏంట్రా దాని మీద చెయ్యిస్తావు అన్నారు. లేదు బాబాయ్ రోహిత్ని తిడుతుంటే అన్నాడు మాట మార్చేసి. అబద్ధం డాడీ, అభిషేక్ అంకుల్ అని అంటున్నా. ఇంతలో మా బావ నా నోరు మూసేసి రికార్డ్ రాయిస్తా వాడితో, మామకు చెప్పకు అన్నాడు సైలెంట్ గా. ఏమైందిరా అభిషేక్ అంకుల్ అన్నారు డాడీ కంగారుగా. ఏం లేదు మామ, ఆయన దగ్గరికి వెళ్ళొచ్చామని అంటున్నా అన్నాడు బావ. సరే కొట్టుకోకుండా మాట్లాడుకోండి అని వెళ్ళిపోయారు మా డాడీ. ఒసే రాక్షసి తేవే నీ రికార్డ్స్ అని ఏడుస్తూ చెప్పాడు విజయ్ అన్న. నేను నవ్వుకుంటూ వెళ్ళి రెండు రికార్డ్స్ ఒక అసైన్మెంట్ తెచ్చాను. అవి నెక్స్ట్ వీక్ వర్క్ కానీ వీళ్ళు చచ్చినట్టు రాస్తారని అన్నీ తీసుకెళ్లా. ఇంకేమైనా మిగిలిపోయాయేమో తెచ్చే అన్నాడు కర్రిగాడు నన్ను వెక్కిరిస్తూ. ఇంతలో అక్క పరుపులు తెచ్చివేసింది. వాటి మీద కూర్చొని అందరం రాసుకుంటున్నాం. ఇందుకే బావా నేను ఈ కొంపకి రాను, బ్లాక్ మెయిలింగ్ క్యాండిడేట్స్ ఇద్దరు అన్నాడు కర్రిగాడు. మా బావ నవ్వాడు. అందరూ రాస్తున్నాం, ఒక రికార్డు బావ రాస్తున్నాడు, విజయ్ అన్న అదే మన కర్రిగాడు, అక్క ఇంకొక రికార్డు, ఇద్దరు కలిసి సగం సగం రాశారు. నేను అసైన్మెంట్ రాశాను. ఇంత పెండింగ్ పెట్టావేంటే అసలు రాయవా అన్నాడు విజయ్ అన్న. అంత బావ వల్లే టైం ఎక్కడిది అన్న. బావ అందుకుని మాట్లాడేది ఫైవ్ మినిట్స్, దెబ్బలాడేది ఫైవ్ అవర్స్ రా ఇది ఫోన్లో అన్నాడు విజయ్ అన్నతో. ఈలోగా మా మమ్మీ అన్నం పట్టుకొచ్చేసింది, మేం లెగట్లేదని. అప్పటికే టైం పదయ్యింది. మేం రాస్తుంటే మమ్మీ అందరికీ తినిపించింది. ఇంతలో అత్త వచ్చి ఏంట్రా ఏం రాస్తున్నారు అందరూ సీరియస్గా అని అంది.
నీ కోడలు బావతో ఫోన్ మాట్లాడుతూ పెట్టిన రికార్డ్స్ పెండింగ్ అన్నాడు కర్రీఫెల్లో నన్ను ఇరికించాలని. ఓహో అందుకేనా ఇల్లంతా అంత సైలెంట్ గా ఉంది, రాయండి అంటూ వెళ్ళిపోయింది మాత. ఈ ఇంట్లో అందరు దీని సైడే బావా, ఇరికిద్దామన్నా టైం వేస్ట్ అన్నాడు విజయన్న. ఎలాగైనా దొర్లుతూ ఏడుస్తూ లాస్ట్ కి కంప్లీట్ చేశాడు విజయన్న నా రికార్డ్స్. బావ పాపం పెద్దది తీసుకున్నాడు, అవ్వలేదు వాడికి. నేను వాడి పక్కనే బొజ్జున్నాను. విజయ్ అన్న అక్క ఇద్దరు నిద్రపోయారు అక్కడే. బావ లాస్ట్ కి కంప్లీట్ చేసి పడుకున్నాడు. మమ్మీ రికార్డ్ పేపర్స్ అన్ని పక్కన సర్ది మాకు బెడ్షీట్స్ కప్పింది. హాయ్ ఫ్రెండ్స్, మరి వైషు తన బావని రేపు రేసింగ్కి పంపుతుందా లేదా, రేసింగ్లో ఏం జరగబోతుంది తెలుసుకోవాలంటే తప్పకుండా నెక్స్ట్ ఎపిసోడ్ చూడాల్సిందే. హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చితే లైక్ చేసి ఈ స్టోరీ గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.